అండి, welcome to tasty tales. నేను మీ అనూష. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి అందరూ ఎవరైనా సరే ఈజీగా చేసుకోగలిగే సింపుల్ టేస్టీ చికెన్ పులావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అయితే ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక గిన్నెలోకి కేజీ చికెన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ని అలా శుభ్రంగా కడిగి ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకున్న చికెన్లోకి పావు స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసుకున్నాను, ఒకటిన్నర స్పూను కారం వేసుకున్నాను. అందులోనే అర స్పూను జీలకర్ర పొడి, అర స్పూను ధనియాల పొడి వేసుకొని అందులోనే చికెన్ మసాలా ఒక అర స్పూన్ వేసుకొని అలా ఆ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత అందులోకి ఒకటిన్నర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అందులోనే ఒక కప్పు పెరుగు వేసుకొని మొత్తం శుభ్రంగా ముక్కలన్నిటికీ పట్టుకునేలాగా ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ బాగా మసాజ్ చేస్తూ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మసాజ్ చేస్తూ మ్యారినేట్ చేస్తే మనకి చికెన్ పీసెస్ అనేవి అంత సాఫ్ట్ అండ్ టేస్టీ జ్యూసీగా బా చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళు ముందు రోజు నైట్ మ్యారినేట్ చేసి ఉంచేసుకోవాలి. ఫ్రిడ్జ్ ఉన్న వాళ్ళు ఒక గంట ముందు మ్యారినేట్ చేసి గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలు. అలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అవి హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకొని అందులోనే ఒక స్పూన్ షాహీ జీరా వేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్న చీలికల్లాగా కట్ చేసి అవి కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. అలా ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత అందులోకి గుప్పెడు పుదీనా వేసుకోవాలి. గుప్పెడు పుదీనా వేసుకొని పుదీనా కూడా మగ్గబెట్టుకోవాలి. బాగా కలుపుకొని పుదీనా కూడా మగ్గిపోయిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులోకి ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలిపి మగ్గించుకోవాలి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకోవాలి. అలా వేసుకొని టమాటాలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు మెత్తబడిన తర్వాత అందులోకి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. అలా వేసేసుకున్న చికెన్ని ఒకసారి అడుగు నుంచి కలుపుకోవాలి. అడుగు నుంచి కలుపుకుంటేనే మనకి ఆ మసాలా అనేది మొత్తం కలిసి బాగా పర్ఫెక్ట్గా కుక్ అయ్యిద్ది. మసాలాని మాడిపోకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ కలుపుకోవాలి. కలిపి ముక్క కొంచెం మెత్తబడే వరకు మగ్గించుకోవాలి మూత పెట్టి. చూస్తున్నారు కదా, అలా కొంచెం మెత్తబడిన తర్వాత అందులోకి ఒక స్పూను బిర్యానీ మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అడుగు నుంచి బాగా కలుపుకోవాలి. మనం ఇలా ముక్కలు సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మగ్గించుకోవాలి. చికెన్ మగ్గిన తర్వాత అందులోకి గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని అడుగంటనివ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకున్న తర్వాత చికెన్ మగ్గిపోయిన తర్వాత ఒక అరగంట ముందు నానబెట్టిన బియ్యాన్ని మనం ఇప్పుడు చికెన్లోకి వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మనం ముందు చికెన్ మగ్గిపోయిన తర్వాత రైస్ వేసుకొని ఆ రైస్ మొత్తానికి చికెన్ ఫ్లేవర్ పట్టుకునేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి రైస్కి కూడా ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. అలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్లాసున్నరకి గ్లాసున్నర బియ్యానికి నీళ్ళు మూడు గ్లాసులు సరిపోతాయి. మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుంటే మనకి అన్నం అనేది మెత్తపడకుండా పలుగ్గా లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనకి మెయిన్ కొలతలు ముఖ్యమండి. నేను చెప్పిన కొలతలతో చేసుకోండి. అలా నీళ్ళు పోసేసుకొని ఒక ఒక పావు స్పూన్ టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగా అడుగు నుంచి కలుపుకోవాలి. అలా అడుగు నుంచి కలిపేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పావు గంట వే ఉడికించుకొని మళ్ళీ లో ఫ్లేమ్లో పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి అన్నము ఆల్మోస్ట్ కుక్ అయిపోయిన తర్వాత దానిపైన ఒక స్పూను నెయ్యి, గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసుకొని ఒక్క పది నిమిషాలు సిమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. అలా పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను కదండి, నీళ్ళు అనేది లేకుండా మనకి చికెన్ కూడా బాగా సాఫ్ట్గా కుక్ అయింది. అలాగా కుక్ చేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ అయిన చాలా ఈజీ అయిన చికెన్ పులావ్ అయితే రెడీ. ఇలా చేసి పెట్టండి, చాలా సూపర్ ఉందంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ వేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.